గత 40 సంవత్సరాలుగా సంఘ సమావేశాలకు సరైన వసతి లేక ఇబ్బంది పడిన తమకు కమ్యూనిటీ హాల్ నిర్మాణం స్థలం కేటాయించి శంకుస్థాపన చేసిన ఎంపీ మార్గాని భరత్రామ్ను ఈసారి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని నగర పద్మశాలి సంక్షేమ సంఘ నాయకులు జామిశెట్టి గాంధీ, సప్ప ఆదినారాయణ చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో బుధవారం వారు మీడియాతో మాట్లాడుతూ కార్తీక వన సమారాధనకు చేసిన ఎంపీ భరత్ కు కమ్యూనిటీ హాల్ కావాలని విజ్ఞప్తి చేశామని, అందుకు అంగీకరించిన భరత్ ఇటీవలే నగరంలోని స్థలం కేటాయించి శంకుస్థాపన కూడా చేశారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో భరత్ వైసీపీ అభ్యర్థిగా రాజమండ్రి సిటీ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారని, పద్మశాలి సంఘాలంతా ఆయనకే మద్దతు తెలియజేస్తామని వారు వివరించారు. వార్డులో సమావేశాలు నిర్వహించి తమ సామాజిక వర్గానికి చెందిన మహిళలకు, యువకులకు, పెద్దలకు భరత్ ఓటు వేయాలని చెప్తామన్నారు. నిర్మాణానికి నిధులు మంజూరు చేశారని, రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు రుడా నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారని, వైసీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ కూడా ఆర్థిక సహాయం చేస్తామని ప్రకటించారని గాంధీ, ఆదినారాయణ తెలిపారు. విలేకరుల సమావేశంలో నందం స్వామి, నందం కుమారరాజా, ఈమంది చిన్నారావు, జామి సతీష్, వంకాయల సత్యబాబు, జి శ్రీనివాస్ పాల్గొన్నారు.
రాజమండ్రి పట్టణంలో మరి గత 6 దశాబ్దాలుగా మా పూర్వీకులు పద్మశాలీలు అందరూ కలిపి కార్తీక వన సమారాధన ప్రతి సంవత్సరం జరుపుతున్నాం, 10,000 మంది పైగా. దానిలో భాగంగా మొన్న నవంబర్ 2023 సంవత్సరంలో కార్తీక వన సమారాధన జరిపినప్పుడు రాజమండ్రిలో ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకుల్ని ప్రతి సంవత్సరం పిలవడం అలవాటు. ఆ యొక్క సన్మానం చేసి వారిని మా యొక్క కోరికలు ఏమైనా ఉంటే చిరు కోరికలన్నీ కోరుకొని అడగడం జరుగుతుంది. మరి ఈ యొక్క 6 శతాబ్దాల నుంచి కూడా అనేక పార్టీలు ఇక్కడ రాజమండ్రిని ఏళ్ళే కానీ ఏ పార్టీ కూడా మాకు సహాయ సహకారాలు అందించలేదు. మాకు ముఖ్యంగా కోరేది ఒకటే, కమ్యూనిటీ హాల్ కావాలని కోరాం. ఆ కమ్యూనిటీ హాల్ ఇప్పటి వరకు మాకు ఇప్పించలేకపోయారు. మొన్న ఏదైతే నవంబర్లో జరిగిన కార్తీక వన సమారాధనకు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, అలాగే మార్గాని భరతరామ్ గారు, అలాగే రౌత్ సూర్యప్రకాష్ గారు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మీకు హామీ ఇస్తున్నాం, 500 గజాలు తక్కువ కాకుండా పైనే వచ్చేలాగా నేను సైట్ ఇస్తాను అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని 100% నిలబెట్టుకున్నారు. ఆయన ఏదైతే ఆర్ఎన్బి సైట్ ఉందో పేపర్ మిల్ ఆపోజిట్ 15 సెంట్లు 726 గజాలు సైట్ని శాంక్షన్ చేయడం అయింది. ఆ సైట్ని శంకుస్థాపన కూడా అక్కడ గ్రాండ్గా చేసాం. ఆ శంకుస్థాపన కూడా గూడూరు శ్రీనివాస్ గారు, రౌత్ సూర్యప్రకాశ్ గారు, భర్త గారు, మార్గాని భరత్ గారు కూడా రావడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా 25 lakhs MP నిధుల నుంచి అప్పుడు శాంక్షన్ చేస్తూ కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రుడా నుంచి కూడా మాకు సహకారం అందించాలని చెప్పి సూర్యప్రకాశ్ గారిని కోరడంతో ఎంపీ గారి రికమెండేషన్ లెటర్తో ఆ యొక్క రుడా నుంచి కూడా వస్తానికి ఆ నిధులు నేను కృషి చేస్తానని చెప్పి, అంతేకాకుండా పర్సనల్గా కూడా మేము మీ యొక్క కళ్యాణ మండపానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి గూడూరు శ్రీనివాస్ గారు, అలాగే రౌత్ సూర్యప్రకాశ్ ఎంపీ గారు కూడా మాకు తెలియపరచడం జరిగింది సభాముఖంగా. ఆ రోజున అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశాం. మరి ఏదైతే ఈ యొక్క 726 గజాలు మాకు ఇచ్చి కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి సహకరించారో వారి రుణం తీర్చుకోవాల్సిన టైం వచ్చింది. కాబట్టి రాజమండ్రి పట్టణంలో ఏదైతే పద్మశాలి కుల బాంధవులు అయితే ఉన్నారో మొత్తం పట్టణంలో ఉన్న పద్మశాలి కుల బాంధవులు అందరినీ కూడా రేపు 7వ తారీఖున వివి గార్డెన్లో ఆత్మీయ సమ్మేళనంగా ఏర్పడి కుటుంబాల సమేతంగా అక్కడికి అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనంతో పాటు ప్రతి వార్డు 42 వార్డుల్లో కూడా మేము తిరిగి ఎవరైతే పద్మశాలీలు ఉన్నారో వీళ్ళందరితో కూడా అత్యధిక మెజార్టీతో నెగ్గే విధంగా గూడూరు శ్రీనివాస్ గారిని, మార్గాని భరతరామ్ గారిని నెగ్గించుకుంటామని చెప్పి నెగ్గించుకొని తద్వారా వారి యొక్క సహకారంతో ఆ యొక్క కళ్యాణ మండపాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి పూర్తి చేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క పద్మశాలి సంఘీయులకు ఎటువంటి పోస్టులు కానీ ఏమి కానీ ఏనాడు కూడా డిమాండ్ చేయలేదు. ఈసారి అధికారంలోకి వచ్చే పార్టీ నాయకులు ఎవరైనా సరే మా యొక్క కమ్యూనిటీకి గుడుల్లో కానీ, ట్రస్టుల్లో కానీ, బ్యాంకుల్లో కానీ వారికి మాకు కూడా అవకాశాలు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మాకు అవకాశాలు కల్పించాలని చెప్పి ఈ యొక్క పత్రికాముఖంగా తెలియజేస్తూ అందరినీ వేడుకుంటున్నాం.
ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మా సంఘం 40 సంవత్సరాల నుంచి కనీసం మేము మీటింగ్లు వేసుకుంటానికి కూడా వసతి లేని పరిస్థితుల్లో 40 సంవత్సరాల నుంచి మేము ప్రతి నాయకులకి, ప్రతి వారికి, ప్రతి సంవత్సరం మేము కార్తీక వన సమారాధన చేసేటప్పుడు వచ్చే నాయకులకి అందరికీ విందులు ఇచ్చుకుంటూ కాలక్రమేణా 40 సంవత్సరాలు గడిచిపోయింది. మొన్న కార్తీక సమారాధనకి ఎప్పట్లాగే మేము అందరం నాయకుల్ని ఆహ్వానించడం మాకు అలవాటు. ఆ క్రమంలోనే నాయకులందరినీ ఆహ్వానించాం. ఆ కార్యక్రమంలో అప్పుడు ఎంపీ గారు, ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ భరతరామ్ గారు మా కార్యక్రమానికి వచ్చారు. ఎప్పుడులాగే మేము మా పరిస్థితులు ఇలాగ మాకు కనీసం కమ్యూనిటీ హాల్ లేకుండా 40 సంవత్సరాల నుంచి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మేమేమైనా మీటింగ్ వేసుకోవాలంటే తుమ్మలంలో ఆ భావనారస్ గుడిలోనే మేము మీటింగ్లు వేసుకున్నాం. అక్కడ వచ్చే భక్తులకు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు కలుగుతున్నాయి. అంచేత మా పరిస్థితి ఇలా ఉంది కాబట్టి ఏమైనా మాకు ఏమైనా కమ్యూనిటీ హాల్కి ఏమైనా మీరు స్థలం ఇప్పిస్తే మీ పేరు చెప్పుకుంటామని చెప్పి ఆయనకు అయాల మేము మా సంఘం తరపున విన్నవించడం జరిగింది. ఆయన ఆ వేదిక మీదే మీకు తప్పకుండా నేను చేస్తాను, మీకు స్థలం రాజమండ్రిలోనే దగ్గర ప్రాంతంలోనే మీకు వచ్చేటట్టు నేను ప్రయత్నం చేసి మీకు నేను సాయం చేస్తానన్నారు. అన్న తరుణంలోనే ఎంతో రోజు కూడా గడవకుండా మాకు పేపర్ మిల్లు దగ్గర అదే
పేపర్ మిల్లు వాంబి గృహాలు ఆర్పీఎస్
పేపర్ మిల్లు ఎదురుకుంటా వ్యాంప గృహాల దగ్గర 728 గజాలు మాకు రమయరమి దాని వాల్యూ చూస్తే 3 కోట్ల రూపాయలు కిమ్మత్తు గల స్థలాన్ని భరతరామ్ గారు మాకు మా పద్మశాలి సంఘానికి ఆయన ఇవ్వడం జరిగింది. ఇవ్వడమే కాకుండా అక్కడ మా సంఘ అధ్యక్షుల వారితో శంకుస్థాపన కూడా చేయించే శంకుస్థాపన కార్యక్రమంలో ఇప్పుడు పోటీ చేస్తున్న ఎంపీ గారు, ఎంపీ క్యాండిడేట్ గారు, అలాగే రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు గారు, అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే క్యాండిడేట్ భరతరామ్ గారు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. నిర్వర్తించడంతో పాటు అప్పుడు ఎంపీ నిధుల్లో మాకు 20 లక్షలు
25.
ఎంపీ నిధుల్లో ఇచ్చారు. అలాగే మున్సిపాలిటీ వారు ఒక 5 లక్షలు ఇచ్చి 25 లక్షలకి మాకు గ్రాండ్ మున్సిపాలిటీ శాంక్షన్ చేసింది. అలాగే రుడాకి మన రౌతు సూర్యప్రకాశ్రావు గారికి ఇన్ఫార్మ్ చేస్తూ భరత్ గారు ఎంపీగా ఉంటుండగానే మాకు ఓ 30 లక్షలు రుడా నుంచి గ్రాంట్ ఇమ్మనమని కూడా ఆయన మాకు ఓ లెటర్ ఇచ్చి రుడాకి ఇమ్మనమని చెప్పి ఇవ్వడం జరిగింది. దానికి రౌతు సూర్యప్రకాశ్రావు గారు కూడా దాన్ని మేము ఇవ్వడం జరిగింది. అయినా కూడా నేను మీటింగ్లో పెట్టి అది శాంక్షన్ చేసే పని నుంచి మాకు కార్యక్రమంలో పూర్తి సహాయ సహకారాలు అందించడానికి రుడా చైర్మన్ గారు రౌతు సూర్యప్రకాశ్రావు గారు కూడా మాకు ఎనలేని సహకారం చేశారు. అలాగే ఇప్పుడు కాబోయే ఎంపీ గారు కూడా మరి ఆయన కూడా మాకు పూర్తిగా భరోసా ఇచ్చారు. వీరు నెగ్గడానికి మేము మా పద్మశాలి సంఘం తరపున సాయశక్తులా కృషి చేసి వాళ్ళ చేతే మళ్ళీ దాన్ని నిర్మాణానికి నిర్మించి మళ్ళీ వాళ్ళ చేతే గృహప్రవేశం చేయడానికి కూడా మేము కృతనిశ్చయంతో ఉన్నాం. అంచేత వీరు నెగ్గటానికి మా ప్రయత్నం మా సంఘం తరపున ఆయన అయితే మా కోరిక ఎలాగైతే తీర్చాడో మేము కూడా ఆత్మవంచన లేకుండా ఆయన నెగ్గటానికి శతవిధాల ప్రయత్నం చేసి మా శ్రమనంతా దారిపోసి ఆయన నెగ్గించడానికి మేము కృషి చేస్తామని ఈ సమావేశంలో మరి ఇంకా అనేక విషయాలు ఉంటాయి, అవన్నీ చెప్పడానికి కాదు. కానీ ఇవాళ భరత రామ్ గారు మాకు చేసిన మేల్ని మా పద్మశాలి సంఘం తరపున జన్మ జన్మల మేము మర్చిపోలేం, ఆయన రుణాన్ని తీర్చుకోలేం. మేము ఈ రూపంలోనైనా ఈ ఎలక్షన్లో పనిచేసి ఆయన రుణాన్ని తీర్చుకోగలగ పరిస్థితులు మాకు కలగాలని, ఆయన భవిష్యత్తులో నెగ్గి మళ్ళీ మాకు ఇంకా నిధులు ఇచ్చి దాన్ని ఇంకా బాగా తయారు చేసుకోవటానికి ఎల్లవేళలా కృషి చేస్తారని, అలాగే అందరికీ మరి మా పద్మశాలి సంఘం అంతా ఐక్యంగా ఉండి, అలాగే 7వ తారీఖున కూడా మేము మా క్యాస్ట్ తరపున అందరి తరపున మేము మీటింగ్ చేసుకుంటున్నాం. ఆ మీటింగ్ కూడా మా పద్మశాలి సంఘం తరపున జయప్రదం చేస్తారని.